మరాఠా బంధుమిత్రులకి నమస్తే. నేను మీ మరాఠా వెంకట్ సోమాజీ. ఇలాంటి ఒక వీడియో చేయాల్సిన అవసరం ఏర్పడుతుంది అని నేనైతే ఎప్పుడూ అనుకోలేదు. కానీ ఇప్పుడున్నటువంటి అత్యవసర పరిస్థితుల దృష్ట్యా మన మరాఠాలు ఎదుర్కొంటున్నటువంటి అపోహలు, సమస్యలు, తర్వాత కన్ఫ్యూజన్లను దూరం చేయడం కోసమని గ్రూపులలో జరుగుతున్నటువంటి వాటికి ముగింపు పలికే విధంగా ఒక సహృదయ భావంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ నెల 28న గుంటూరులో జరిగే సమావేశం గురించి చెప్పే ముందు మీ దృష్టికి కొన్ని విషయాలు తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఆ విషయాలలో 2017 జూలైలో జరిగినటువంటి కోటప్ప కొండ సమావేశం గురించి కానీ, దాని తర్వాత ప్రకాశం జిల్లా కొమరోలులో శివాజీ మహారాజ్ విగ్రహ స్థాపన జరుగుతున్నటువంటి సంఘటన గురించి కానీ, సత్యకుమార్ దాదా దగ్గర ఎవరైతే మన హెల్త్ మినిస్టర్ ఉన్నారో ఆయన దగ్గర మన మరాఠాలకు ఏర్పడినటువంటి ఒక అవమానకరమైన స్థితిని గురించి కానీ మళ్ళీ నేను ఈ వీడియోలో చెప్పాలని అనుకోవట్లేదు. ఎందుకంటే ఆల్రెడీ గ్రూపులలో చెప్పాను కాబట్టి జస్ట్ గుర్తు చేస్తున్నాను. అయితే ఈ మీటింగ్ గురించి చెప్పే ముందు ఈ మీటింగ్ ఎప్పుడు స్టార్ట్ అయింది, ఇది ఎప్పటి నుంచి మా ప్రయత్నాలు జరుగుతున్నాయన్న విషయాలు ముందుగా మీకు తెలియాల్సిన అవసరం ఉంది. ఈ మీటింగ్ అన్నది 2023 అక్టోబర్లో విజయవాడలో ఏర్పాటు చేయాలని అన్ని జిల్లాల యొక్క ప్రముఖ నాయకులు పెద్దలతో మాట్లాడుతూ, అదేవిధంగా అన్ని గ్రూపులలో కూడా 40 నుంచి 45 రోజుల వరకు అందరి మరాఠాల యొక్క సలహాలు సూచనలు అన్నీ తీసుకొని ఒక చోట నోట్ చేసుకొని అందరి యొక్క అభిప్రాయాలు సూచనల మేరకు విజయవాడలో 2023 అక్టోబర్న దసరా కంటే ముందు ఏర్పాటు చేయాలని చెప్పి వేదికను కన్ఫామ్ చేసి అక్కడ అన్ని అడ్వాన్సులు కూడా ఇవ్వడం జరిగింది. కరెక్ట్గా వెన్యూను సమయాన్ని అనౌన్స్మెంట్ చేసే టైంలో విజయవాడ నివాసి అయినటువంటి ఒక వ్యక్తిని ఇన్వాల్వ్ చేసి ఆ వ్యక్తిని పిలిపించి ఒక 3 జిల్లాలలో మీటింగులు పెట్టి దాని తర్వాత వీలైనంత త్వరలో మేము గుంటూరులో ఒక మీటింగ్ అనేది పెట్టబోతున్నాము, వేదిక మరియు సమయం ఒక వివరాలు తెలియజేస్తామని చెప్పి అనౌన్స్మెంట్ చేశారు. అదేంటండి, నేను మీ అందరినీ అడిగిన తర్వాతే కదా గుంటూరులో మీటింగ్ అన్ని జిల్లాల వాళ్ళ అభిప్రాయం వరకు పెట్టాలనుకుంటున్నాం కదా మనము, మధ్యలో ఇలా పెడితే జనాలు తప్పుగా అనుకోరా, అందరినీ కలుపుకొని పోయి ఒకటి ఏర్పాటు చేయాలనే కదా మనం పెట్టాలనుకున్నాము అని చెప్పి నేను ఆ విజయవాడ వాసిని అడిగాను. అడిగితే సోమాజీ మీరు పెట్టాలనుకుంటే, అందరితో కలిసిపోవాలనుకుంటే గుంటూరు రండి, గుంటూరులో పెడదాం అన్నారు. మిగతా వాళ్ళతో ఇలా అంటున్నారండి, మరి మనమంతా ఫిక్స్ అయిపోయింది, కార్యాచరణ కూడా చేసాం కదా, ఏం చేద్దాం అంటే, సరే మనమే ఒక మాట తగ్గిపోదాం సోమాజీ, పెద్దలకు గౌరవిద్దాము, ఆగిపోదాము అన్నారు. సరే అని చెప్పేసి ఒక్క రూపాయి కూడా అడ్వాన్స్ రాకపోయినా నిజాల కార్యక్రమానికి సరే అని చెప్పేసి గుంటూరు సమావేశానికి ఓకే చెప్పేశాం. చెప్పి గుంటూరులో ఎవరైతే నిర్వహించాలనుకుంటున్నారో వాళ్ళు ఎవరికైతే ప్రతినిధులుగా ఉన్నారో వాళ్ళని వెళ్ళి కలవడం జరిగింది. కలిసి, ఏమండి దాదా గారు మరి ఇలా పెడదామన్నారు కదా, ఎప్పుడు పెడదాం, ఏంటి మీ కార్యాచరణ ఏంటి, అందరం కలిసే చేద్దాము, 2 రకాల 3 రకాల కుంపట్లు ఉండకూడదండి ఆంధ్రాలో అని చెప్పి ఆ రోజు అందరితో మాట్లాడితే ఖచ్చితంగా పెడదాము, దసరా తర్వాత అక్టోబర్ 24 తర్వాత పెడదాము అని చెప్పి అన్నారు. సరే అండి అని చెప్పేసి ఆ ముఖాముఖి తర్వాత మళ్ళీ ఎప్పుడు మాట్లాడదాము ఏంటి అని చెప్పి ఎన్నిసార్లు కాల్ చేసినా సరే ఎటువంటి రెస్పాన్స్ లేదు. అయితే దాని తర్వాత అది గత ప్రభుత్వంలో ఉన్నప్పుడే మన మరాఠాల యొక్క సమస్యల మీద మీ అందరికీ తెలిసిన విషయమే. లాస్ట్ గవర్నమెంట్లోనే 2 ఎంపీలు, 3 ఎమ్మెల్యేలు, దాదాపు 3 మినిస్టర్లు, ఒక డిప్యూటీ సీఎంని కూడా అనేక సమస్యల మీద మనం కలవడం జరిగింది. మనకు పరిచయం లేని గవర్నమెంట్ ఉన్నప్పుడే. ఇప్పుడు మనకు కొద్దో గొప్ప ఉన్న పరిచయాలు ఉన్న గవర్నమెంటు, మన బంధువు ఒక మినిస్టర్ స్థాయిలో ఉన్నారు కాబట్టి ఆయన ద్వారా అయినా సరే, మనం మనకున్న పరిచయాల ద్వారా అయినా సరే మన కులం యొక్క సమస్యలు పరిష్కరించుకొని ఇప్పుడైనా సరే మనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుందాం మన కులానికి అని చెప్పేసి మనం ముందుకొచ్చే విధంగా ఒక మీటింగ్ ఏర్పాటు చేయాలని 3 నెలల క్రితం అదే గుంటూరులో ఉన్నటువంటి ఇదివరకు ఎవరైతే అన్నారో ఆ దాదా గారిని కలవడం జరిగింది. అయ్యా మరి మీరు 2023 అక్టోబర్లో జరుగుతున్న మీటింగ్ గురించి ఇలాగే చెప్పి మధ్యలో కరెక్ట్గా మీటింగ్ జరగబోయే సమయానికి ముందు మెసేజ్ పెట్టి ఆపేశారు కదా, మళ్ళీ ఇప్పుడు ఇక్కడ పెడతారా, తిరిగి నన్ను విజయవాడలోనే కండక్ట్ చేయమంటారా, నేను విజయవాడలో కండక్ట్ చేస్తే మళ్ళీ సమావేశానికి ముందు వచ్చి ఇబ్బందులు ఏం పెట్టరు కదా అని అడిగారు. లేదు లేదు సోమోజీ, మనం ఖచ్చితంగా గుంటూరులోనే పెడదాం, గుంటూరులోనే చేద్దాం అని అన్నారు. అందరం కలిసి పోదాం అని అన్నారు. సరేనండి నేను వస్తాను, అందరం కలిసి తలా ఒక చేసుకొని అందరం కలిసి మనం ఒక ఏర్పాటు చేద్దామని చెప్పి ఫంక్షన్ హాల్ ఎక్కడ, భోజనాలు ఏంటి, టెంట్ సప్లై ఏంటి అని అనేక విషయాలు చర్చించి రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఈ మధ్యలో వేరే ఒక మినిస్టర్ని కూడా కలవడం జరిగింది. దాని తర్వాత అయితే జూలై 5వ తేదీన ఆదివారం నాడైతే అందరికి అనుకూలంగా ఉన్నా సరే అష్టమి ఉంది కాబట్టి మనం ఏర్పాటు చేయలేము, ఇబ్బందులు పడకూడదు కాబట్టి శనివారం సప్తమి బాగుంటుంది, ఈ నెల 27వ తేదీన ఏర్పాటు చేద్దామని అన్ని జిల్లాల వాళ్ళకు ఫోన్ చేశాం. అన్ని గ్రూపులలో కూడా పెట్టాం. జూలై 5వ తేదీన అన్ని గ్రూపులలో కూడా ఈ విషయం వచ్చింది. ఎప్పుడు? జూలై 5. అయితే దాని తర్వాత కొన్ని రోజులకే, 2-3 రోజులకే వెన్యూని ఫిక్స్ చేసి ఆ వెన్యూ యొక్క ఫోటో గూగుల్ మ్యాప్ లొకేషన్తో సహా అన్ని గ్రూపులలో మనం మెన్షన్ చేస్తూ ప్రచారం చేయడం జరిగింది. ఈ గుంటూరు మీటింగ్ యొక్క ప్రచారం ఎంతలా జరిగింది అంటే మారుమూల ఉన్నటువంటి మరాఠా గ్రామానికి కూడా ఈ విషయం చేరిపోయింది. దానికి తగ్గట్టుగా అన్ని జిల్లాల వాళ్ళు బస్సులకు, రైళ్లకు రిజర్వేషన్లు చేసుకోవడము, కొంతమంది మేము కారు బుక్ చేసుకున్నామని చెప్పడం కూడా జరిగింది. జరిగిన తర్వాత జూలై 18వ తేదీన మరాఠా వెల్ఫేర్ అసోసియేషన్ అనే పేరుతోటి గ్రూపులో ఒక ప్రకటన వెలువడింది. దాని యొక్క క్లుప్త సమాచారం ఏంటంటే, మరాఠా వెల్ఫేర్ అసోసియేషన్కి గుంటూరులో జరుగుతున్నటువంటి మీటింగ్కి ఎటువంటి సంబంధం లేదు. సామాజిక మాధ్యమాల ద్వారా అంటే సోషల్ మీడియా ద్వారా ఒక రాష్ట్ర స్థాయి కమిటీ ఎన్నుకోబోతున్నారని మాకు తెలిసింది. కుట్రపూరిత చర్యలు, సంఘాన్ని విచ్ఛిన్నం చేసే వాళ్ళు అక్కడ అది ఏర్పాటు చేస్తున్నారు. దయచేసి దానికి మరాఠాలు దూరంగా ఉండండి అని గ్రూపులలో ఆ మరాఠా వెల్ఫేర్ అసోసియేషన్ స్థాపించినటువంటి ఆ ఒక ప్రముఖ వ్యక్తి గ్రూపులలో ఆ అనౌన్స్మెంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఆ అసోసియేషన్ ఏర్పాటు చేసిన తర్వాత ఒక అధికారిక స్థాయిలో పూర్తి పేరు హోదాతో కలిగి రావడం మొట్టమొదటి స్టేట్మెంట్ ఇన్ని సంవత్సరాల్లో. దాని ప్రతిస్పందనకు ధన్యవాదాలు తెలుపుతూ వాళ్ళు అడిగిన ఆ కుట్రపూరిత చర్యలు ఏంటో అనే దాన్ని మేము ఖండిస్తూ సమాధానం చెప్పాల్సిన బాధ్యత మాకు ఉంది కాబట్టి, మొదటి నుంచి తిరుగుతున్నది నేనే కాబట్టి దానికి నేను సమాధానం అడిగాను అనమాట. అయ్యా, మీరు కుట్రపూరిత చర్యలు అంటున్నారు, సంఘాన్ని విచ్ఛిన్నం చేయడం అంటున్నారు. సరే, మీరు సంఘం ఏర్పాటు చేశారు. ఆ సంఘం అన్నది మీరు ఏపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థాయికి రిజిస్ట్రేషన్ చేశారా ప్రభుత్వం యొక్క కుల సంఘాల నియమ నిబంధనల వరకు, లేదా విజయవాడ నగర పరిధి వరకు చేశారా? ఆంధ్రప్రదేశ్ మరాఠా వెల్ఫేర్ అసోసియేషన్ అన్నప్పుడు దాని యొక్క పరిధి అన్నది పూర్తి రాష్ట్ర స్థాయిలో ఉండాలి. కానీ అవగాహన లేకుండా యాజ్ పర్ బైలా అంటారు దాన్ని, బైలా ప్రకారంగా కేవలం విజయవాడ నగర పరిధి వరకు మాత్రమే చేశారు. అలాంటప్పుడు అది రాష్ట్ర స్థాయి కమిటీ ఎలా అవుతుంది మీరు చెప్పండి? పెద్దలంతా మీరు ఉన్నారు కదా. లేదు కాబట్టి మరాఠా సమస్యల గురించి రాష్ట్ర స్థాయిలో పోరాడాలంటే ఒక కమిటీ ఆవశ్యకత ఉంది కాబట్టి ఒక కొత్త కమిటీ ఎన్నుకోవాలని అన్ని జిల్లాలలో అంతా కలిపి ముక్త కంఠంతో ఏకాభిప్రాయంతో ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాతే, అందరితో మాట్లాడిన తర్వాతే ఈ నిర్ణయం తీసుకున్నాం. తీసుకున్న తర్వాత ఈ కార్యక్రమం జరిగిన తర్వాత ఇట్లా గ్రూప్లో అనౌన్స్ చేశారు. ఏదేమని, మరాఠా వెల్ఫేర్ అసోసియేషన్కి గుంటూరులో మీటింగ్కి సంబంధం లేదని.
అదే మరాఠా వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు కొద్ది రోజుల కిందట, 2-3 రోజుల కిందట ఒక పోస్టర్ రిలీజ్ చేశారు. ఆ పోస్టర్లో మీరు అందరు చూసే ఉంటారు. ఆ పోస్టర్లో కింద గమనిక అని చెప్పేసి, గతి కొద్ది రోజుల కిందట సోషల్ మీడియాలో మేము ప్రకటించినటువంటి గుంటూరు వేదికను రద్దు చేస్తున్నాము అని ప్రకటించారు. వాళ్ళు ఏమని ప్రకటించారు? సోషల్ మీడియా ద్వారా మేము ప్రకటించినటువంటి గుంటూరు వేదికను రద్దు చేస్తున్నాము అని చెప్పి. అసలు గుంటూరు వేదికను రద్దు చేసేంత అధికారం వీళ్ళకి ఎవరిచ్చారు? వీళ్ళ కండక్ట్ చేసింది మొదటి నుంచి తిరిగింది మేమా? సరే, ఇదివరకు జూలై 18వ తారీఖున మొట్టమొదటి అధికార స్టేట్మెంట్ ఇచ్చి గుంటూరులో జరిగే మీటింగ్కు మరాఠా వెల్ఫేర్ అసోసియేషన్కు సంబంధం లేదని స్టేట్మెంట్ ఇచ్చి వ్యతిరేకించింది వీళ్ళే. అదే మరాఠా వెల్ఫేర్ అసోసియేషన్ పేరు పెట్టి మేము గుంటూరులో జరిగేదాన్ని రద్దు చేస్తున్నాం అన్నది వీళ్ళే. ఇప్పుడు చెప్పండి, వ్యతిరేకించింది వీళ్ళే, రద్దు చేసింది వీళ్ళే, కాంట్రవర్సీలు సృష్టించింది వీళ్ళే, గ్రూప్లో మధ్య డిస్టర్బెన్స్ని క్రియేట్ చేసింది వీళ్ళే. ఆ మెసేజ్లు చూడండి, మీకు అందరికీ అర్థమైపోతుంది. సరే, దాని తర్వాత కూడా నేను నాకై నేను ఆ ప్రముఖ వ్యక్తికి కాల్ చేశాను, మెసేజ్ చేశాను, ఎటువంటి రెస్పాన్స్ లేదు. ఆయన సన్నిహితులకు కూడా చెప్పి చూశాను, చెప్పండి ఖచ్చితంగా రండి, ఈ వాట్సాప్ యుద్ధాల వల్ల, మనస్పర్ధల వల్ల, పరోక్షంగా మాట్లాడుకోవడం వల్ల ఎటువంటి ఉపయోగాలు లేవు, ప్రత్యక్షంగా మాట్లాడుకుందాం. మాట్లాడుకొని ఉదయం నుంచి సాయంత్రం వరకు మీటింగ్ జరిగితే బయటికి వెళ్ళేలోపు ఒకే కమిటీ ఎన్నుకొని ముక్త కంఠంతో ఏకాభిప్రాయంతో ఆ కమిటీ యొక్క వాక్య వేదవాక్కుగా బయటికి వెళ్దామని కూడా నేను అందరికీ చెప్పడం జరిగింది. చెప్పడం జరిగిన తర్వాత అంతా అయిపోయిన తర్వాత మేము విజయవాడలో మీటింగ్ పెడతామని కరెక్ట్గా 28వ తారీఖు ఒక 10 రోజుల ముందు, 5 రోజుల ముందు అనౌన్స్మెంట్ చేస్తే ఎలా ఉంటుందండి చెప్పండి? అది సంఘ పెద్దలుగా వాళ్ళు చేయాల్సినటువంటి పని అని అంటారా? 3 నెలలుగా సాగుతున్న ప్రయత్నాన్ని ఇదివరకు 2023లో విజయవాడ నివాసి చేత ఇలాగే పెట్టి క్యాన్సిల్ చేయించారు. ఇప్పుడు కూడా అదే ట్రిక్ మళ్ళీ పే చేశారు. ఇది సభ్యత అంటారా? నేను వ్యక్తిగతంగా ఎవరిని ఏం అనట్లేదండి, దయచేసి ఎవరు కూడా వ్యక్తిగతంగా తీసుకోబాకండి. ఇది నేను కేవలం సమాజం యొక్క దాన్ని మాత్రమే దృష్టిలో పెట్టుకొని మాట్లాడుతున్నాను. సంఘం యొక్క పరమావధిని, అభివృద్ధిని మాత్రమే దృష్టిలో పెట్టుకుంటున్నాను. దయచేసి అందరూ కూడాను ఒక పాజిటివ్ ధోరణిని పెట్టుకొని మైండ్లో ఆలోచించమని నేను మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను వ్యక్తిగతంగా ఎవరిని అనట్లేదండి. అయితే 2 రోజుల ముందు ఇలా పెట్టడం సబబంటారా? ఇన్నేళ్ల మించి కృషి, 2 సంవత్సరాలుగా సాగుతున్నటువంటి కృషి, ఇన్నేసి సార్లు ఒక్కొక్కరితో 10 నుంచి 15 సార్లు మాట్లాడడం, గ్రూపులలో పోస్ట్ చేయడం జరిగిన తర్వాత అన్ని అనౌన్స్మెంట్ అయ్యి అడ్వాన్సులు కూడా ఇచ్చేసిన తర్వాత ఈ విధమైన మాటలు మాట్లాడడం వాళ్ళకు కరెక్ట్ అంటారా? మీరే నిర్ణయించండి, మీరు ఆలోచించండి. నేను చెప్పిన విషయంలో ఏదొక్కటి తప్పున్నా సరే మీరు లాస్ట్ జూలై 18వ తారీఖు నుంచి ఈ వాళ్ళ మెసేజ్లు చదవండి. నేను ఈ మీటింగ్ గురించి పెట్టింది మీకు తెలియాలంటే ప్రముఖ వ్యక్తులందరూ మీ జూలై 5వ తేదీన ఉన్నటువంటి పర్సనల్ చాట్ కానివ్వండి, గ్రూపులు కానీ చూస్తే మీకు అర్థమైపోతుంది ఎవరు పరిచయం దీని గురించి ఎక్కువగా మాట్లాడుతున్నారు అన్నది.
అయితే దాని తర్వాత కూడా నేనేం చేశాను అంటే, పెట్టిన తర్వాత కూడాను ఇప్పటికైనా కలిసిపోదామని మళ్ళీ కూడా ఏరో మందితో మాట్లాడడం జరిగింది. ఏంటండి మరి మనం గుంటూరులో మీటింగ్ను ఇలా విజయవాడలో పెట్టాలనుకుంటున్నారు, మనం గుంటూరు అంటున్నాము, మీ అందరికీ చెప్పకుండా నేను అలాగే కంటిన్యూ చేస్తే అది నేను తప్పు చేసిన వాడిని అవుతాను. ధర్మబద్ధంగా నేను చెప్పాలి కాబట్టి మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నాను. విజయవాడలో పెట్టాలంటున్నారు, మనం గుంటూరు అంటున్నాం, మీ అందరి అభిప్రాయం చెప్పండి అని అన్ని జిల్లాల వాళ్ళకు నేను ఫోన్ చేశాను. అన్ని జిల్లాల నాయకులకు అందరితో నేను పేరు పేరున మాట్లాడిన తర్వాత మీరు ఎలా పెడితే అలాగే చేద్దామండి, ఎందుకంటే ఇది అందరి యొక్క సంఘం కాబట్టి మీరు అందరు ఎలా చెప్తే అలా చేద్దాం అన్నారు. అంటే అప్పుడు కొన్ని 4-5 జిల్లాల వాళ్ళు మేము ఆల్రెడీ బస్సులకి ట్రైన్లకు రిజర్వేషన్లు చేసుకొని ఆ కార్లు మాట్లాడుకున్న వాళ్ళం అంతా పిచ్చిన లాగా కనపడుతున్నామా, ఇప్పుడు వచ్చి ఇదేం పిల్లాటలాగా ఉందా, ఆల్రెడీ గుంటూరు అన్నారు కదా, ఇలా చేయడం దేనికి, ఇదివరకు కూడా ఒకరు మీటింగ్ ఇలాగే అని చెప్పి విజయవాడలో అని చెప్పి ముప్పు తిప్పలు పెట్టారు, చాలా కష్టపడ్డాం ఆ రోజున, మాకు గుంటూరు వరకే లాస్ట్ వరకు ట్రైన్లు ఉంటాయి, బంధుత్వం కూడా గుంటూరు వరకే ఎక్కువగా ఉంటుంది, విజయవాడలో పెద్దగా బంధుత్వాలు కూడా లేవు, మాకు ఇది అన్నిటికీ కన్వీనియంట్గా ఉంటుంది, ఇప్పుడు మీరు ఇలా అంటే ఎలాగండి అంటే, నేను రద్దా అనట్లేదండి, మీ అందరి ఒపీనియన్ కోసం కాల్ చేశాను, మీరు ఎలా చెప్తే అలా చేద్దామండి అని అన్నాను. అంటే లేదు సోమాజీ, ఖచ్చితంగా మనం పెట్టాల్సిందే, ఖచ్చితంగా పెట్టి ఒక మంచి వ్యవస్థను మంచి సంఘాన్ని మనం ఏర్పాటు చేయాల్సిందే అన్నారు. దాని విధంగానే మనం ముందుకెళ్తున్నాం. ఇప్పుడు దీంట్లో ఎటువంటి కాంట్రవర్సీ గుంటూరులో పెట్టే మీటింగ్ సంబంధించిన వాళ్ళు ఎవ్వరూ చేయట్లేదండి. కేవలం రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నారు, దయచేసి గ్రూపులలో డిస్టర్బ్ చేయొద్దండి, సహకరించండి, మీకు ఏమైనా ఉంటే కనుక మీటింగ్ తర్వాత మాట్లాడండి అని కూడా చెప్పాను. అయితే చివరగా నేను మీ అందరినీ కోరుకునేది ఏంటంటే, ఇప్పుడు చెప్పిందంతా విన్నారు, ఇందులో ఎవరిది తప్పు ఉంది ఎవరిది ఒప్పు ఉందని మీరే నిర్ణయించండి. ఇంకనూ మీకు ఏమన్నా అనుమానాలు అపోహలు ఉంటే గనక ప్రతి ఒక్కరిని నేను పేరు పేరున ఇదే ఈ వీడియో పూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. గుంటూరు యొక్క మీటింగ్కి రండి. గుంటూరు యొక్క మీటింగ్కి వచ్చి అక్కడ ఏం మాట్లాడుతున్నారు, ఏ పాయింట్స్ని హైలైట్ చేస్తున్నారు, ఏ విషయాల మీద మాట్లాడుతున్నారు, ఏ సమస్యల మీద మాట్లాడుతున్నారు అనే దాని గురించి మీరు వినండి. విన్న తర్వాత ఈ గ్రూపులన్నీ ఎలాగూ ఉంటాయిగా, ఈ గ్రూపులు ఎక్కడికి పోవు, ఈ గ్రూపులన్నీ అక్కడే ఉంటాయి. ఈ గ్రూపులలో మేము ఏదన్నా తప్పు మాట్లాడినా, ఏదన్నా కాంట్రవర్సీ సృష్టించినా, ఎవరి గురించి అన్నా కానీ వ్యక్తిగతంగా మాట్లాడినా సరే మీరు ఈ గ్రూపులలో అనేక మార్లన్నా బాధ్యత వహించడానికి నేను రెడీగా ఉన్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గుంటూరు మీటింగ్కి రండి, వచ్చి అక్కడ ఏం మాట్లాడుతున్నారు, ఎటువంటి పాయింట్స్ బేస్ చేశారు, ఏ సమస్యల మీద మాట్లాడుతున్నారు అనేది దయచేసి మీరు అందరూ వచ్చి పాల్గొని తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాతే మీరు ఒక నిర్ణయానికి రండి. ఈ వాట్సాప్ యుద్ధాలు, మనస్పర్ధలు దయచేసి వద్దండి. ప్రత్యక్షంగా పాల్గొని మీకు అనిపించింది మాత్రమే తర్వాత మాట్లాడండి.
అని నేను మీ అందరిని కోరుతున్నాను. దీంతోపాటు నన్ను ఒక కాల్ చేసి అడుగున్నప్పుడు ఒక జిల్లా సభ్యుడు అడిగాడు. ఏమని అడిగారంటే, ఆ దాదా గారు అసలు మీటింగ్ పెట్టడానికి మీరెవరు, మీ హోదా ఏంటి అని అడిగారండి. నా హోదా గురించి చెప్పాలని నేను చెప్పట్లేదు, కానీ మీటింగ్ పెట్టడానికి కావాల్సినటువంటి వాళ్ళు అనుకున్నటువంటి అర్హతలో నేను ఉన్నానా లేదా అని మీకు చెప్పడానికి మాత్రమే నేను విషయం చెప్తున్నాను. నేను ఈ సోషల్ సర్వీస్లో సంఘపరంగా 2012 నుంచి పనిచేస్తానండి. ఆల్మోస్ట్ 12 సంవత్సరాలు. మరాఠాల ఉనికి కానివ్వండి, మరాఠాల చరిత్ర మీద పరిశోధన కానివ్వండి, ఎస్పెషల్లీ శివాజీ మహారాజ్ యొక్క దక్షిణ దిగ్విజయ యాత్ర అంటే మన ఆంధ్రాకు వచ్చింది. దాంతోపాటు ఆంధ్ర తెలంగాణలో ఏ ఏ సంవత్సరాల్లో ఎవరెవరి పీరియడ్స్లలో మన ఆంధ్రాలో ఆంధ్ర తెలంగాణలో మరాఠాలు వచ్చేదాని మీద నా పరిశోధన సాగుతూనే ఉంది. మీ అందరికీ తెలుసు. ఆ విషయాలని మీకు సమయానుకూలంగా చెప్తూనే, పబ్లిసిటీ చేస్తూనే, ప్రచారం చేస్తూనే వస్తున్నాను నేను. అయితే దానితో పాటు ఆంధ్ర తెలంగాణలో ఉన్న అన్ని ప్రముఖ మరాఠా నగరాలు, గ్రామాలతో పాటు హర్యానా నుంచి తమిళనాడు వరకు కూడాను నేను తిరగని గ్రామం, నేను తిరగని రాష్ట్రం అంటూ లేదు. అన్ని రాష్ట్రాలు కూడా కొన్ని వేల కిలోమీటర్లు నేను ప్రయాణం చేయడం జరిగింది. నేను ప్రత్యక్షంగా చూశానండి మన మరాఠాలు పడుతున్నటువంటి బాధలని, సమస్యలని, సామాజిక ఆర్థిక జీవన స్థితిని నా కళ్ళతోటి నేను చూశాను. అదేవిధంగా నేను ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేటప్పుడు 0.5 మార్కులో, 0.25 మార్కులలో పోవడం నేను అబ్జర్వ్ చేశాను. అదేవిధంగా ఓబీసీ లేకపోవడం అన్ని, తర్వాత రిజర్వేషన్ లేకపోవడం వల్ల కొంతమందికి రిజర్వేషన్ ఉండి కూడా 3 రకాల పేర్లతో ఉండటం వల్ల క్యాస్ట్ సర్టిఫికేట్లు అందకపోవడం ఉన్న విషయాల్ని నేను చూసి తట్టుకోలేకపోయా. నేను సంఘంలోకి రావాలని చెప్పి నాలాగా ఇంకొకరు బాధపడకూడదని చెప్పి మాత్రమే నేను సంఘంలోకి అడుగు పెట్టడం జరిగిందండి. ఈరోజు మీకు ఈ విషయం నేను బయట పెడుతున్నాను, ఇంతవరకు ఎప్పుడు చెప్పలేదు. నాకు జరిగినటువంటి బాధని, నేను ఫేస్ చేసినటువంటి కండిషన్స్ని ఇంకొకరు చెయ్యకూడదనే ఒక సదుద్దేశంతో మాత్రమే నేను మీ ముందుకు వచ్చాను. దాని తర్వాతే ఒకటికొకటిగా నేను అన్నీ కూడా పరిశోధించుకుంటూ పోవడం జరిగింది. ఈ విషయాల మీద నేను అసలు ఆంధ్ర తెలంగాణలో ఒక కొత్త కాన్సెప్ట్ని, ఏదంటే ఒక మరాఠాలకు రిజర్వేషన్తో సంబంధం లేకుండా సెంట్రల్ గవర్నమెంట్ మనకు వచ్చేటువంటి ఒక అద్భుతమైనటువంటి రిలాక్సేషన్ని, ఒక గుర్తింపుని నేను మీకు ఆ రోజు మీటింగ్లో వివరించబోతున్నాను. అదేవిధంగా కొన్ని విషయాల మీద నేను మాట్లాడబోతున్నాను. సో నేను ఆంధ్ర తెలంగాణతో పాటు విచ్ఛిన్న, అదే ఇందాక అన్నారు కదా, కుట్రపూరిత చర్యలు విచ్ఛిన్నం చేసే వాళ్ళైతే నాకు హర్యానా నుంచి తమిళనాడు వరకు తిరగాల్సిన అవసరం ఉందా లేదా అనేది మీరే చూడాలి. సోమోజీ గనక కుట్రపూరిత చర్యలు పడేటోడైతే ఇన్ని రాష్ట్రాలు తిరుగుతాడా?
ఫస్ట్ పాయింట్, ఎక్కడ ఏ సమస్య ఉన్నా, అది తిరుపతి సమస్య అయినా, 6 సంవత్సరాల పసికందుకున్న సమస్య అయినా సరే, ఇంకొకరికి ఉన్న సమస్య సరే, ఇది ఏదైనా సరే, ఈ రాష్ట్రం ఆ రాష్ట్రం కాకుండా మరాఠాలకు ఉన్న ప్రతి సమస్య మీద కూడా నేను పోరాడడం జరిగింది. పోరాడడం అంటే ఏదో ముందుగా ఏదో వీడియో చేసి అంతటితో వదిలిపెట్టే రకం కాదండి. నేను ఒక సమస్యను పట్టుకున్నాను అంటే దాన్ని కంప్లీట్ ట్రాకింగ్ ఉంటుంది, అయిపోయేంత వరకు నేను దానికి ఫాలోఅప్లో ఉండనే ఉంటానండి. అది నాకున్నటువంటి కార్యదీక్ష దాని మీద. ఈ అర్హతలు సరిపోతాయా లేదా అన్నది మీరే డిసైడ్ చేయండి మీటింగ్ పెట్టడానికి. ఇలాంటి మీటింగ్లు దేశం మొత్తం కూడా నేను కొన్ని వేల మీటింగ్లు కండక్ట్ చేశానండి. సారీ, 1000కి పైగా మీటింగ్లు నేను కండక్ట్ చేశాను. ఈ మధ్య మన ధర్మశాలలో మీ అందరికీ తెలిసిన విషయమే, చాలాసార్లు చెప్తున్న విషయమే, మేము సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర ఒక ధర్మశాల మెయింటైన్ చేస్తున్నాం 8 సంవత్సరాల నుంచి. నాకు చెప్పుకోవడానికి చాలా గర్వంగా ఉంటుంది ఈ విషయము. కొన్ని వేల మందికి అవసరం ఉన్న వారికి, అత్యంత ఆర్థిక స్తోమత లేని వాళ్ళకి, అత్యంత అవసరమైన వాళ్ళకి కొన్ని వేల మందికి, దాదాపు 7,000 మందికి పైగా వ్యక్తులకి, స్త్రీలకి, పురుషులకి, మరాఠా ఆడబిడ్డలకి, మరాఠాలకి మేము అక్కడ అవకాశం, వసతి కల్పించడం జరిగింది. ఈ అర్హతలు మీకు సరిపోతాయి అని అనుకుంటే, నేను సమర్థుడను అని మీరు అనుకుంటే, నేను సమస్యల మీద మాట్లాడగలను, మన వాణిని ప్రభుత్వం పరంగా కానీ మిగతా పరంగా కానీ నేను సంఘటితం చేయగలనని మీకు అనిపిస్తేనే గుంటూరులో జరిగే మీటింగ్కి రండి, వచ్చి పార్టిసిపేట్ చేయండి అని మీ అందరినీ కోరుతున్నాను. ఎవరు కూడా దీన్ని పర్సనల్గా తీసుకోవద్దండి, కేవలం సామాజిక కోణంతో మాత్రమే చూడండి, సంఘం యొక్క అభివృద్ధి మాత్రమే పరమావధిగా ఆలోచనగా మాత్రమే చూడండి. మీకు పర్సనల్గా ఎవరికన్నా ఇది ఇబ్బంది కలిగించినట్టయితే దాని నుంచి నేను క్షమాపణలు కోరుతూ, మీరందరూ కూడా రేపు గుంటూరులో మీటింగ్కు హాజరై మీటింగ్ని విజయవంతం చేస్తారని, మరాఠాల సామాజిక ఆర్థిక అభివృద్ధికి పాటుపడతారని నేను మీ అందరినీ ఈ వీడియో ప్రకారంగా కోరుకుంటున్నాను. జై జిజౌ, జై శివరాయ్, జై శంభురాజే.